దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. సృష్టికర్త అయినటువంటి దేవుడు భూమిని, ఆకాశములను, వాటిలో ఉన్న సమస్తమును ఆరు రోజుల్లో పూర్తి చేసి దేవుడు ఏడవ దినాన విశ్రాంతి దినంగా ఆయన నిర్ణయించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాలన్నీ నేను చెప్పే కావు. ఆదికాండం ఒకటి, రెండు, మూడు అధ్యాయాలలో మనం చదువుకుంటూ పోతే అవన్నీ కూడా అక్కడ మనకు తెలుస్తాయి. ఆయన మొదటి దినాన వెలుగు కలుగును గాక అన్నాడు, ఆరు నేల కనపడును గాక అన్నాడు. అలాగే ఇంకొక రోజుకి వచ్చేసరికి సూర్య నక్షత్రాలు కలుగును గాక, ఇంకో రోజుకి వచ్చేసరికి చెట్లు విత్తనములు మొలిపించు చెట్లు మొలుసును గాక అన్నాడు. ఇంకో దినానికి వచ్చేసరికి పక్షులు, జంతువులు, చేపలు, ఇలా ఒక్కొక్క ఆ, రోజును బట్టి ఆయన నిర్ణయించుకుంటూ వాటిని సృష్టించుకుంటూ వచ్చినాడు. ఇలా ఐదు దినాలు చేసిన తర్వాత ఆరో దినాన నేల మట్టితో మనుషుని చేసి ఆయన నాసికరంధ్రాల్లో జీవవాయువును ఊదినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆరో రోజున మనిషిని సృష్టించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఆరు రోజులు దేవుడు మానవుణ్ణి, ఈ సృష్టిని సృజించిన తర్వాత ఏడవ దినమున ఆయన విశ్రాంతి దినముగా ప్రకటించినట్టుగా మనం చూస్తున్నాం. నేనేమంటున్నంటే, నువ్వు ఆదివారం చేసినవా శనివారం చేసినవా అది పెద్ద మ్యాటర్ కాదు దేవుని దృష్టిలో. ఎందుకంటే కొన్ని దేశాల్లో ఉన్నటువంటి గవర్నమెంట్లు శుక్రవారం హాలిడే ఇస్తాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు శుక్రవారమే ఆరాధన జరుపుకుంటారు. ఈ విషయాల గురించి నేను మాట్లాడటం లేదు. ఎందుకంటే మనము ప్రభుత్వాలని గౌరవించాలి, మన నాయకుల్ని గౌరవించాలి. కాబట్టి నువ్వు ఏ దినాన ఆరాధన చేస్తూ ఉన్నావు అనేది నేను మాట్లాడటం లేదు. ఇక్కడ నేను ప్రాముఖ్యంగా మాట్లాడాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, నేను ఈ మధ్య కాలంలో ఒక సంఘానికి పోయినప్పుడు అక్కడ దైవజనుడు ప్రసంగం చేసే దైవజనుడు మాట్లాడినటువంటి మాటలు నేను చెప్తా ఉన్నా, వినండి. ఆదివారం రోజున ప్రభువా, గడిచిన విశ్రాంతి దినం నుండి ఈ విశ్రాంతి దినం వరకు మమ్మల్ని కాపాడావని అన్నాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే, గడిచిన ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు మమ్మల్ని కాపాడినావు ప్రభు అని. ఆ ప్రార్థనలో పెద్దగా తప్పేమీ లేకపోవచ్చు, కానీ నేను ఎందుకు చెప్తున్నా అంటే జాగ్రత్తగా గమనించండి. క్రైస్తవ యవ్వనస్తులు, క్రైస్తవ బిడ్డలు ఈ లోకంలో జీవించేటప్పుడు చాలా జ్ఞానం కలిగి సూక్ష్మమైన వాటిని కూడా గమనించుకుంటూ దేవునికి మహిమకరంగా జీవించాలి.
ఎందుకు నేను చెప్తున్నంటే, దేవుడు ఆది కాండములో పాత నిబంధనలో విశ్రాంతి దినం ఏడవ రోజు విశ్రాంతి దినం, నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, విశ్రాంతి దినము శనివారం. యూదులు ఇప్పటికీ శనివారాన్నే వారు విశ్రాంతి దినంగా ఆచరిస్తూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో ఉన్నటువంటి విశ్వాసులు ఏం చేస్తారంటే, దేవుని క్రైస్తవ విశ్వాసులు ఆదివారాన్ని ఆరాధన దినంగా, కొన్ని కంట్రీస్లో శుక్రవారాన్ని ఆరాధన దినంగా జరుపుకుంటారు. ఏ రోజైనా జరుపుకోండి, తప్పేం లేదు. ఎందుకంటే మనం అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలను, అక్కడ ఉన్నటువంటి చట్టాలను మనము క్రైస్తవులంగా, దేవుని ప్రజలముగా గౌరవించాలి. శుక్రవారం అక్కడ సెలవిస్తే ఆ దేశంలో శుక్రవారం జరుపుకోండి, ఆదివారం సెలవిస్తే ఆదివారం జరుపుకోండి, అదేం పెద్ద విషయం కాదు. కానీ నేను నా ఉద్దేశం ఏంటంటే, ఆ దైవజనుడు ప్రార్థన చేసేటప్పుడు ఏమన్నాడంటే, నేను విన్నటువంటి మాటలు, గడిచిన విశ్రాంతి దినం నుంచి ఈ విశ్రాంతి దినం వరకు, అంటే ఆ రోజు ఆదివారం ఆరాధన అంటే అది ప్రభు దినం, ప్రభు లేచిన దినం. ఇక్కడ ఇందులో పెద్ద తప్పేమి లేదు. కానీ నేను ఎందుకు చెప్తున్నా అంటే, చాలామంది అంటే ఈ విషయాల్ని గ్రహించలేక అలాగే ప్రార్థన వాళ్ళు చేసినారు కదా మనం చేస్తే తప్పేముంది అనేటువంటి ఉద్దేశంతో పోతారు. తప్పేమి లేదు వీటిలో, దేవుడు దాన్ని తప్పుగా కూడా చూడడు. ఆదివారం అనేది ప్రభువు లేచిన దినం, ప్రభు దినమని, పరిశుద్ధ దినమని అంటాం మనం. కాబట్టి విశ్రాంతి దినం అనేది శనివారానికి సంబంధించింది. ఏడవ దినాన ఆయన విశ్రమించను. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఆదివారం చేసేటువంటి ఆరాధన ఏంటంటే ప్రభు దినంలో చేస్తున్నారు, ప్రభు సమాధి నుంచి లేచినటువంటి దినాన. కాబట్టి ఇది ప్రభు దినం, ఇది పాత నిబంధనలో ఉన్నటువంటి విశ్రాంతి దినం కాదు. విశ్రాంతి దినం అనేది శనివారం పాత నిబంధన ప్రకారం. ఇప్పుడు కొత్త నిబంధనలో ఉన్నటువంటి విశ్వాసులు చేసేటువంటి ఆరాధన ఆదివారం చేసేది అది ప్రభు దినం. ఇప్పుడు ఆ ప్రార్థనలో తప్పు ఉందని నేను అంటం లేదు, దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. నా ఉద్దేశం ఏంటంటే, విశ్వాసులంగా మనము జ్ఞానం కలిగి ఉండాలి. జ్ఞానం కలిగి ఉంటే అది దేవునికి మహిమ. ఇంకొక విషయం ఏంటంటే, రెండో విషయం కూడా ఇందులోనే నేను మాట్లాడాలనుకుంటున్నా. ఈ మధ్య కాలంలో ఎవరికైనా ప్రార్థన ఇస్తే, భోజనాలు చేసే కాడ ప్రార్థన చేయండి అయ్యా అని ఇస్తే, ప్రభువా ఈ భోజనాలు మాకు ఏర్పాటు చేశావు, ఈ భోజనాల్ని శు పరిశుద్ధపరచండి, మాకు శక్తి బలముని అనుగ్రహించండి, అని ప్రార్థన చేసేయాలి. ఇంకా లేదంటే ఇంకేదైనా ఆ భోజనాలకు సంబంధించి ఎవరన్నా ఆ భోజనాలను సంఘం నుంచి, క్రైస్తవ సంఘాల నుంచి విశ్వాసులు స్పాన్సర్ చేస్తే వారి కుటుంబాల గురించి ప్రార్థన చేయాలి. అంతేగాని ఈ మధ్య కాలంలో ఇది అర్థం చేసుకోలేక భోజనాల కాడ ప్రభువా వారిని స్వస్థపరచు, వీరిని స్వస్థపరచు, ఇది చేయి ప్రభువా, ఇది చేయి ప్రభువా అని భోజనాల కాడ ఎప్పుడైనా కానీ మనకి ఏదైనా ప్రార్థన అంశం ఇచ్చారంటే ఏ అంశం గురించి మనకి ప్రార్థన చేయమని ఇచ్చినారో ఆ అంశం గురించే ప్రార్థన చేయాలి తప్ప మిగతా అక్కడెక్కడో యుద్ధం జరుగుతుంది ప్రభువా, భోజనాల టైంలో అక్కడేదో ఆ యుద్ధం జరుగుతుంది ప్రభువా, ఆ యుద్ధాన్ని ఆపేయండి ప్రభువా, ఆ ప్రార్థనలు ఏమవుతుందంటే నీలో ఉన్నటువంటి ఆ యొక్క అజ్ఞానాన్ని బయటికి తీసుకొస్తా ఉంటాయి. దేవుని ప్రజలుగా జ్ఞానము కలిగి, వివేచన కలిగి, ఆలోచన కలిగి మన జీవితాలు ఉండాలి. మనల్ని మనల్ని మనము జ్ఞానముతో కట్టుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.